నెల్లూరు నగరంలో ఆధునీకరించిన విఆర్ పాఠశాలను రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలతో కలిసి ఆయన పాఠశాల మొత్తం కలియదిరిగారు. డిజిటల్ తరగతి గదులను, robotic lab, hydroponic lab, computer lab, వివిధ రకాల ఆట వస్తువులతో కూడిన ఆట స్థలాన్ని నారా లోకేష్ సందర్శించారు. ఉపాధ్యాయులను, ఆయాలను ఆత్మీయంగా పలకరించి వారితో ఫోటోలు దిగారు. విద్యార్థులతో కలిసి సరదాగా క్రికెట్, వాలీబాల్ ఆడారు. అనంతరం నూతనంగా అడ్మిషన్లు పొందిన విద్యార్థులు వారి తల్లిదండ్రులను ఉద్దేశించి మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ నూట యాభై ఏళ్ల విఆర్ పాఠశాల గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురైందన్నారు. పట్టుదల, క్రమశిక్షణకు మారుపేరైన మంత్రి నారాయణ అద్భుతంగా తీర్చిదిద్దారన్నారు. ఇతరులు అసూయపడే రీతిలో అధునాతన వసతులతో తీర్చిదిద్దిన ఎన్సీసీ గ్రూపును మంత్రి నారాయణ కుమార్తె శరణిని అభినందించారు. ప్రతి ప్రభుత్వ పాఠశాల ముందు అడ్మిషన్లు ముగిశాయి, సీట్లు లేవనే బోర్డు చూస్తేనే విద్యామంత్రిగా తనకు సంతృప్తి కలుగుతుందన్నారు. ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసి ఒక తరగతికి ఒక టీచర్ ఉండే విధంగా రాష్ట్రంలో తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలలను ఏర్పాటు చేశామని ఆయన వివరించారు.
నేను ఏ కార్యక్రమం ప్రారంభించినా వందే మాతరం అన్న నినాదంతో నేను ప్రారంభిస్తాం జరుగుతుంది. నేను వందే అంటాను, మీరు మాత్రం అనాలని ఈ సభ. వందే వందే మాట నేర్పించేది అమ్మ, నడక నేర్పించేది అమ్మ, బాధ్యత కూడా నేర్పించేది అమ్మ, మన కోసం జీవితం మొత్తం త్యాగం చేసేది మన అమ్మ, భూమి కంటే ఎక్కువ భారం మోసేది మన అమ్మ. అందుకే తల్లికి వందనం పేరుతో తల్లి రుణం తీర్చుకునే దానికి ఈరోజు ఈ ప్రభుత్వం ముందరికెళ్తుందని ఈ సభాముఖంగా తల్లిదండ్రులందరూ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఆ ఆలు నేర్పించేది ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులకు ఒక స్వార్థం ఉంటుంది. ఆ స్వార్థం ఏంటంటే వాళ్ళు చదువు చెప్తున్న పిల్లలందరూ బాగా మార్కులు రావాలి, అన్ని ర్యాంకులు కొట్టాలన్న స్వార్థం వాళ్ళు ఉంటుంది. అందుకే ఉపాధ్యాయులు ఎప్పుడు చూసినా మనకి దేవుడు గుర్తొస్తారు. అలాంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు ఇప్పుడే చెప్పారు, పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో విఆర్ హై స్కూల్ స్థాపించారు. దాదాపు నూట యాభై సంవత్సరాలు చరిత్ర ఉన్న పాఠశాల ఇది. నిజంగానే వీడియోలు చూస్తే నేను ఆశ్చర్యపోయా.
కరెక్ట్గా ఆరు నెలలు ముందర పాఠశాల ఎలాంటి పరిస్థితుల్లో ఉందా అని ఈ రోజు నాకు అర్థం అవ్వదు. పాఠశాల మొత్తం చూస్తే నిజమే అసూయపడ్డా. నారాయణ మాస్టర్ గారు చెప్పారు, నేను చదువుకున్న పాఠశాల కన్నా అద్భుతంగా ఈ రోజు విఆర్ హై స్కూల్ ని మీరు తీర్చిదిద్దడం జరిగింది. ఒక ఘన చరిత్ర ఉన్న విఆర్ హై స్కూల్ మంది డాక్టర్ కె నారాయణ గారు అంటే honorary adviser, retired director for SHAR Sriharikota, మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ బెజవాడ గోపాలకృష్ణ రెడ్డి గారు, ఎన్ జనార్దన్ రెడ్డి గారు, మాజీ ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారు, ఏకంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, జీవీకే రెడ్డి గారు, ఇంకా వేదిక పైన ఉన్న నారాయణ గారు, మా పక్కనే నిలబడుతున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఇంకా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మాజీ chief justice P Chandrasekhar Reddy గారు కూడా ఈ పాఠశాల నుంచే వచ్చిన వారు. కారు వస్తుంటే నారాయణ గారు చెప్పారు, సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నారాయణ మాస్టర్ గారు ఇదే పాఠశాలలో చదివారు. ఏకంగా ఆయన చదువు పూర్తి చేసిన తర్వాత టీచర్గా ఆయన ప్రయాణం కూడా ప్రారంభించింది ఇదే విఆర్ హై స్కూల్ అని ఈ సభాముఖాన్ని మీకు తెలుపుతున్నాను. నేను పదే పదే ప్రజాప్రతినిధులు అందరూ కోరుతున్నాను, ఇలాంటి సమావేశంలో రాజకీయాలు మనం మాట్లాడుకోవద్దు. స్కూల్ ఏకంగా రాజకీయాలు దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. అనేక కారణాల వల్ల ఈ పాఠశాల మూతపడింది. కానీ నారాయణ గారు డోర్ టు డోర్ తిరిగి ఆనాడు ప్రజలందరూ హామీ ఇచ్చారు, మూతపడిన విఆర్ హై స్కూల్ ని తిరిగి ప్రారంభిస్తామని చెప్పారు. మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలో చేసి సాధించిన వ్యక్తి మంత్రి నారాయణ గారు. మా పక్కన ఇద్దరు పిల్లలు అడిగారు, ఎందుకు వచ్చారు, ఎందుకు చేరారు ఈ పాఠశాలలో? ఇంత అద్భుతమైన ప్లే గ్రౌండ్, అద్భుతమైన టీచర్లు, అద్భుతమైన కరికులం, స్మార్ట్ బోర్డ్స్ మా నెల్లూరు సిటీలో ఎక్కడ లేదు. అందుకే మేము వచ్చి ఈ రోజు విఆర్ హై స్కూల్లో చేరటం జరిగిందని వాళ్ళు చెప్తాం జరిగింది. ఈ స్కూల్ గురించి కూడా చెప్పాలి. నారాయణ గారు పర్సనల్ గా తీసుకున్నారు. ఫైల్ ఎక్కడుందో వెంటాడారు. నాకు గుర్తున్నంత వరకు ఒకరోజు రాత్రి పదింటికి ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేసి ఫైల్ ఇప్పుడే నీ లాగింగ్కి వచ్చింది, తొందరగా క్లియర్ చేయాలన్నారు. చేస్తాను సార్, ఫోన్ పెట్టాను. అంటే పొద్దున్న చేద్దాం అనుకున్నాను. మళ్ళీ ముప్పై నిమిషాల తర్వాత నారాయణ మాస్టర్ గారు ఫోన్ చేసి ఇంకా ఫైల్ క్లియర్ చేయలేదు, ఇప్పుడే క్లియర్ చేయండి అని నన్ను వెంటాడిన వ్యక్తి మంత్రి నారాయణ గారు.
ఇది పిల్లలకి తల్లిదండ్రులు ఎందుకు చెప్తారు అంటే, ఒక పట్టుదల క్రమశిక్షణతో ఏమైనా సాధించాలనుకుంటే అది సాధించే శక్తి మనలో ఉంటుంది. మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చూసాం, నారాయణ మాస్టర్ గారు పట్టణాన్ని అద్భుతంగా అభివృద్ధి చేశారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు ముందుకు తీసుకెళ్లారు. ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టిన లక్ష్యంతో ఈరోజు ఆయన పనిచేస్తున్నారు. అందుకే ఎన్సిసి అంటే నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీని తీసుకొచ్చి ఏకంగా వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఈ రోజు ఈ పాఠశాల అభివృద్ధి చేసడానికి ఖర్చు పెట్టడం కూడా జరిగింది. అంతేకాకుండా కమిట్మెంట్ చాలా అవసరం. ఏ పని చేసినా మంచి మనసుతో చేయాలి, ఒక పవిత్రమైన బాధ్యతగా తీసుకోవాలి. ఆ పవిత్రమైన బాధ్యత నారాయణ మాస్టర్ గారు తీసుకున్నారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన బిడ్డ షర్మిని ఏకంగా
ఇంకా మరికొందరు మాట్లాడారు.
స్కూల్ నిర్వహణ కష్టమైనప్పుడు రాజావారు, వెంకటగిరి రాజావారు ఒకసారి ఇరవై వేల రూపాయలు, ఒకసారి ఇరవై ఐదు వేలు ఇచ్చారని చరిత్ర తెలియజేస్తుంది. ఆ తర్వాత నైన్టీన్ ఎయిటీన్ ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో దీన్ని విఆర్ కళాశాలగా నామకరణం చేశారు. అలాంటి కళాశాలలో నేను యాక్చువల్గా ఇక్కడే హై స్కూల్ ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా ఇదే స్కూల్లో చదివాను. ఇదే కాలేజీలో ఇంటర్మీడియట్ డిగ్రీ చదవటం జరిగింది. ఇక్కడే రెండు సంవత్సరాలు లెక్చరర్లు కూడా పనిచేయడం జరిగింది. అలాంటి స్కూల్ ఆ రోజు ఆరు వేల ఎనిమిది వందల మంది స్కూల్ ఈ కాలేజీలో ఉండేవాడు. ఆరు వేల ఎనిమిది వందల మంది నేను చదివేటప్పుడు కానీ నేను ఉద్యోగం చేసేటప్పుడు కానీ ఉండేవాడు.
అన్నా లోకేష్ మీటింగ్ అన్నా.
అయితే గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని అస్తవ్యస్తంగా చేసి విద్యా వ్యవస్థని అన్ని విధాలా భ్రష్టు పట్టించడానికి నిదర్శనం ఈ స్కూలే.
అన్నా నారాయణ సార్ మాట్లాడుతున్నారు.
ఇది నెల్లూరు నడిబొడ్డులో ఉంది,
ఆడియో జనరల్ ఆడియో అన్న, జనరల్ ఆడియో.
ఒక పెద్ద క్యాంపస్.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడన్న
అలాంటి స్కూల్ని గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు. అయితే ఎలక్షన్స్ ముందు నేను నెల్లూరు ప్రజలకు మాటిచ్చాను, ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారితో విద్యాశాఖ మంత్రితో మాట్లాడి ఈ స్కూల్ వెంటనే తెరిపిస్తానని చెప్పడం జరిగింది.
అన్న. ఓకేనా?
ప్రభుత్వం రాగానే వెంటనే పీ ఫోర్ ప్రోగ్రాం ముఖ్యమంత్రి గారు ఈరోజు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు. రాష్ట్రంలో బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ బాటంలో ఉన్న ఇరవై పర్సెంట్కి చేతునివ్వాలి, కొంత సపోర్ట్ ఇవ్వాలని ఆ ప్రోగ్రాంలో ఈరోజు ఎన్సిసి యొక్క అధినేతని వాళ్ళ ఎండి రాజు గారు ఇక్కడికి వచ్చినారు, వారిని రిక్వెస్ట్ చేశాను. అదేవిధంగా నారాయణ మా పిల్లల్ని యాక్చువల్గా వాళ్ళకి చెప్పాను, మనం ఎంతో ఉన్నత స్థితికి పోయాం, నేను చదివిన స్కూల్ దీన్ని డెవలప్ చేయమంటే మా కుమార్తె శరణి వాళ్ళు కలిసి ఈ స్కూల్ని చాలా చాలా చక్కగా తీర్చిదిద్దారు. వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ స్కూల్ అడ్మిషన్స్ కి ఎలక్షన్స్ ముందే చెప్పాను, నెల్లూరులో ఉన్న పేదలు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకే అడ్మిషన్స్ ఇస్తానన్నాను. ఎలక్షన్స్ లో ఎలక్షన్స్ ముందు నెల్లూరు సిటీలో తొంభై నాలుగు వేలు ఇల్లుంటే ఎనభై నాలుగు వేల ఇల్లు డోర్ టు డోర్ తిరిగాను. సర్వేపల్లి కాలువకట్ట, పెన్నాకట్ట, జాఫర్ కట్ట, హరిజనవాడలో వారి యొక్క జీవన శైలి చూశారు. నుంచి మూడు వేలు వస్తారు సార్. నేను అప్పుడే నిర్ణయించుకున్నా, వీరి యొక్క జీవన శైలి చాలా అధ్వానంగా ఉంది, వీళ్ళని డెవలప్ చేయాలని ఎలక్షన్లో వారి కోసమే నేను ప్రత్యేకంగా ఈ విఆర్ఐ స్కూల్ని మోడర్నైజ్ చేస్తానని నిర్ణయించుకొని ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చి మాట ప్రకారమే ప్రభుత్వం రాగానే విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారితో చెప్పడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మైనార్టీ శాఖ మంత్రి మహమ్మద్ ఫరూక్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.